అంతర్జాతీయ విద్యా ప్రమాణాలు పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన శిక్ష సప్తాహ కార్యక్రమం 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గత వారం రోజుల నుండి పాఠశాలల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, మొక్కలు నాటడం, పాఠశాలలు పరిశుభ్రం చేయడం, విద్యార్థిని విద్యార్థుల్లో నైపుణ్యతను వెలికి తీయడం, డ్రాప్అవుట్స్ని చేర్పించడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అని గాడాల జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు నిర్మలా జ్యోతి కుమారి తెలిపారు. దానిలోని భాగంగా గాడాల జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులకు తోడ్పాటుగా ఎన్డీఏ కూటమి తరపున స్థానిక ప్రజానాయకులు విద్యార్థులకు తిథి భోజనం ఏర్పాటు చేసి మంచి విందును పిల్లలకు అందించారని ఈ సందర్భంగా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అడ్డాల శివ, పడాల పండు, చాటపర్తి వెంకన్న, గాదంశెట్టి వెంకన్న, ముప్పిడిశెట్టి నాగు, నాగపు నాగు, బయ్యవరపు వెంకటేశ్వరరావు, మడికి శ్రీను, జక్కంపూడి శ్రీను, అడ్డాల దుర్గాప్రసాద్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గడ్లు మన చూడండి అమ్మా,
అమ్మా గట్లుండి అమ్మా. తెస్తున్నాడు, స్పూన్ తెచ్చింది.
అదే గురుగారు.
కడిది కడిది. పైకేనా?
కింద వేయకండి, ఒక పక్కన పెట్టుకోండి.
<laughs>
నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనే ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సిస్టమ్ పూర్తయి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గత వారం రోజుల నుంచి ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమంలో అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, చెట్లు నాటడం, విద్యార్థుల్లో ఉన్నటువంటి స్కిల్ నైపుణ్యాన్ని పైకి తీయడం, ఇలాంటి కార్యక్రమాలు, డ్రాప్అవుట్స్ని స్కూల్కి ప్రవేశపెట్టడం, ఈ కార్యక్రమాలన్నింటినీ గత వారం రోజుల నుంచి మేము విజయవంతంగా నిర్వహించి 7వ రోజున ఈ శిక్షా సప్తాహ కార్యక్రమంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన తిథి భోజనం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో వారు విరాళంగా ఇచ్చినటువంటి చికెన్ బిర్యానీ, ఫ్రూట్స్, స్వీట్స్ విద్యార్థులకు విరాళముగా అందజేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ హై స్కూల్లో మేడం 7 రోజులుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
శిక్షా సప్తాహ.
ఈ కార్యక్రమానికి 7 రోజుల అనంతరం మా హెచ్ఎం గారు, మేడం గారు ఈ పిల్లలకే ఈ కార్యక్రమం సందర్భంగా ఏదో చేయాలని అడిగారు. ఈ కార్యక్రమానికి టీడీపీ జనసేన కూటమి బీజేపీ ఈ తరపున ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా చికెన్ బిర్యానీ, అదే రకంగా ఒక 5-6 రకాలతో విందు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాలు మేడం గారు ఇలాగా చేస్తూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి మన కూటమి సభ్యులందరూ కలిపి మరి జిల్లా పరిషత్ హై స్కూల్ గాడాల విద్యార్థుల కోసం ప్రత్యేకంగా చికెన్ బిర్యానీ, స్వీట్స్, ఫ్రూట్, వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ స్పాన్సర్ చేసి ఉన్నారు. పాఠశాల తరపున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్టూడెంట్స్ ఎవరు లోపలికి వెళ్ళొద్దు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి గ్రామ పెద్దలు, కూటమి సభ్యులు వారందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.